Hi friends, how are you all? మన దేశంలో చూసుకుంటే ప్రజల యొక్క అమాయకత్వాన్ని, ప్రజల యొక్క మూఢత్వాన్ని, ప్రజల యొక్క అభిమానాన్ని, ప్రజల యొక్క ప్రేమను ఈ రాజకీయ నేతలు కానీ, ఇక మతతత్వవాదులు కానీ, కులపిచ్చి నాయకులు కానీ ఒక ఒక్కొక్కరు ఒక విధంగా వాడుకుంటున్నారు. చూసుకుంటే రాజకీయాలు ముఖ్యంగా ప్రజల కోసం, ప్రజల కొరకు చేయాలే కానీ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న రాజకీయాలు మతాన్ని అడ్డు పెట్టుకొని, దేవుళ్ళ పేరు అడ్డు పెట్టుకొని ప్రజల యొక్క మూఢత్వాన్ని, ఆ భక్తి అంటూ, భక్తి పరవశం అంటూ, దేవుడు అంటూ, గుళ్ళు అంటూ, గోపురాలు అంటూ ప్రజలను ఒక మూఢత్వంలో ముంచి వారి రాజకీయాల స్వలాభం కోసం, వారి ఓట్ల కోసం వారిని ఒక ఉబిలోకి దించుతున్నారు. చూసుకుంటూ పోతే ఇక్కడ రోజు రోజుకు భారతదేశంలో మూఢత్వం మూఢత్వం అనేది చాలా ఉంది. ఇంకా చూసుకుంటే రీసెంట్గా కేరళ రాష్ట్రంలోని వందే భారత్ ట్రైను అక్కడ ట్రాక్ పై ఉన్నది, దానికి పూజలు చేస్తున్నారు కొబ్బరికాయ కొడుతూ. అంటే ఆ ట్రైన్ ఆ ట్రైన్ ఏదైతే తయారు చేశారో, ఎవరు ఏ ఏ శాస్త్రవేత్తలు తయారు చేశారో వాటిని వారికి గ్రేట్నెస్ ఇవ్వాల్సింది పోయి అక్కడ బ్రాహ్మణైన తీసుకొచ్చి అక్కడ పూజలు, పూలు, బొట్లు పెట్టి ఆ ట్రైన్కు అది పెడితే కానీ ట్రైన్ స్టార్ట్ కాదన్నట్టు ఈ మంత్రాలు చదివించడం. అంటే నమ్మకాలు ఉంటాయి, మరీ ఇంత గుడ్డి నమ్మకాలుగా ఉండడం అనేది మన భారతదేశంలోనే జరుగుతాయి ఇలాంటి హాస్యాస్పదంగా. ట్రైన్ కనిపెట్టింది బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని తీసుకొస్తే దానికి బ్రాహ్మణైన తీసుకొచ్చి పంతులు ఆ పూజలు చేయడం ఏంటనేది విచిత్రంగా ఉంది. చూసుకుంటూ పోతే ఇది పక్కన పెడితే రాజకీయ రాజకీయ నేతలు వచ్చేసి మతాన్ని ఒక విధంగా వాడుకుంటున్నారు. చూసుకుంటే బీజేపీ ఉంది మన దేశంలోని. బీజేపీ వచ్చేసి ఒక మతతత్వ పార్టీ. ప్రజలను ఒక మూఢత్వపు భక్తిలో ముంచి ఓట్లను దన్నుకోవాలనే, ఓట్లను ఎలా ఎన్నుకోవాలనే వారి స్వలాభం కోసం ఎప్పుడు ఇదే ప్లానింగ్లో ఉంటారు. చూసుకుంటే ఇంకా కులపిచ్చి నాయకులు మన రాష్ట్రాలలో చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ కులపిచ్చి కమ్మ, కాపు, రెడ్డి రాజకీయాల్లో అధికంగా ఉన్నది వీరే. వీరేం చేస్తున్నారు? మీకు మేమున్నామంటారు, లాస్ట్కి వస్తే అది కులం వారికే, మీ కులం మా కులం అంటూ కులాల పిచ్చితోటే ఈ కుల రాజకీయాలు చేస్తున్నారు. మత మతాలను అడ్డు పెట్టుకుని, దేవుళ్ళని అడ్డు పెట్టుకొని ఇలాంటి రాజకీయాలు అనేది చాలా నీచం. అసలు ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇద్దామని అయితే మన దేశానికి పట్టిన ఇల్లు చీడ పురుగులు అని చెప్పుకోవచ్చు, మత చీడ పురుగులు. మీరేం చేస్తున్నారు? సమాజంపై మూఢభావజాల వ్యాప్తిని చేసి పబ్బం గడుపుతూ కోట్లు సంపాదిస్తున్నారు, కోట్లు కూడా పెడుతున్నారు. కుల చీడ పురుగులు, కుల నాయకత్వం అంటూ కులం పేరుతోటి ఉద్యమాన్ని నడిపిస్తూ వ్యాపారంగా మార్చుకొని వీరే ఆఖరికి వస్తే కులాన్ని లాక్కొస్తున్నారు. కులాన్ని మా కులం, మా మతం అంటూ ఉన్మాదిగా మారుతున్నారు, కులాన్ని అణగదొక్కుతున్నారు. రాజకీయ చీడపురుగులు వీరు ఇంకా ప్రజల నిత్యం అబద్ధపు హామీలతో మీకు అది చేస్తాం ఇది చేస్తామని నమ్మించి ప్రమాణం చేసి ఇలా మన దేశంలోని ఈ చీడ పురుగులు జమ అయ్యారు. రాజకీయాల కోసం, వారి మత పిచ్చి కోసం, వారి కుల పిచ్చి కోసం ప్రజలను ఒక అమాయకత్వంతో వారి అభిమానంతో దొంగ హామీలు ఇస్తూ ప్రజలను ఎప్పుడు మోసం చేస్తూనే ఉన్నారు. వాళ్ళు కోట్లు కూడబెట్టుకుంటూ అమాయకమైన ప్రజలను వారి ఓట్ల కోసం, స్వలాభం కోసం వినియోగించుకుంటారు. కానీ ఇక్కడున్న ప్రజలు భారతదేశంలోని హిందువులు అధికంగా ఉన్నట్టు కావున వారిని ఒక మత దేవుడు అనే పేరుతోటి తొంభై శాతం ఉన్న జనాలను వీరి రాజకీయాలకు వాడుకుంటున్నారు. ఇలా నిత్యం ప్రజలను అనునిత్యం ప్రజలకు ఒక హామీలు ఇస్తూ మోసం చేస్తూ వారేమో కోట్లు దన్నుకుంటూ వాళ్ళు ఆనందాలు, వారి యొక్క జీవన విధానాలు వారి వారు చాలా బాగానే ఉంటారు. కాకపోతే ఇక్కడ మోసపోయేది ప్రజలు, అమాయకమైన ప్రజలు. ఓట్లు ఎక్కి ఓట్లతో సీట్లు ఎక్కి లక్షల కోట్లు సంపాదిస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే ప్రజలు వచ్చేసి అమాయకంగా వారు మాకు మా నాయకుడు ఇది చేస్తాడు, ఇది చేస్తాడు, మా నాయకుడు కోసం చొక్కాలు చింపుకుంటాం, మేము బాంబులు కొడతాం, ఇంకా డ్యాన్సులు చేస్తాం, చిందులు వేస్తామని ఊహల్లో తేలుతారు. కానీ అక్కడ వచ్చేస్తే రాజకీయ నాయకులు వారి సొంత లాభం కోసం చేస్తున్నారని అమాయక ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. ఇంకా ఉద్యమ చీడ పురుగులు ఉన్నారు. వీళ్ళు మానవాదంటూ, హేతువాదంటూ, నాస్తికవాదంటూ స్టేజీల మీద పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తారు. కానీ వారి నిజ జీవితంలో వచ్చేవరకు చెంచాలుగా మారి వారికి బడాబాబులకు, వ్యాపారాలకు లొంగిపోయి వారి యొక్క ఏంటి ఉద్యమ జీవితానికి మోసం చేస్తారు. ఇలాంటి వారు ఇలాంటి వారందరూ చీడ పురుగులే. ఏదేమైనా ఇక్కడ రాజకీయాలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ వేటి కోసం అన్నా న్యాయంగా పోరాడే వారు ఎవరైనా ఉన్నా కానీ వారిని మెచ్చుకోవచ్చు. కాకపోతే ఇలా నమ్మిన సిద్ధాంతాల కోసం నమ్మకాలను విడిచి విధులను నిర్వహించకపోగా అమ్ముకునేవాడి ప్రతి ఒక్కరు చీడపురుగే మన దేశంలో. చెప్పచ్చేది ఏంటంటే మన దేశంలోని మతాలను రాజకీయ రంగులుగా దేవుడని రాజకీయాలకు వాడుకుంటున్నారు, కులాలు రాజకీయాలకు వాడుకుంటున్నారు. అసలు ఈ మతాలు కులాలు అనేది భారతదేశాన్ని ఇంకా వెనుకకు లాగుతున్నది. ఇంకా వంద సంవత్సరాలైన భారతదేశం ఈ కులాలు మతాలు ఉంటే మనం ఇంకా అట్టడుగున వెళ్ళిపోతాం. కానీ డెవలపింగ్ అనేది పక్క దేశాలు వచ్చేసి రీసెంట్ ఒక వీడియో వైరల్ అవుతుంది. చైనా వాళ్ళు కరాటేలో, కుంగ్ఫూలో ఇక్కడ వారు వారి మేధస్సుతోటి వారి టెక్నాలజీతో పిల్లలు అక్కడ వర్క్ చేస్తుంటే ఇండియాలో వచ్చేసి స్టేజ్లపై చిన్న చిన్న డ్రెస్సులతో డ్యాన్సులు చేస్తున్నారు. అది మన దేశంలో ఇక్కడ డెవలపింగ్ అవుతుంది. ఇలా చెప్తే కొందరు విమర్శలు చేస్తారు, కానీ ఇది రియాలిటీ. మన దేశంలోని ఇంకా విధానం మారాలి, మార్పు రావాలి.
టెక్నాలజీలో మార్పు లేదు. ఇతర దేశాలే మనం ఇంకా యూజ్ చేస్తున్నాం కానీ మనకంటూ ఒక ఒక ముద్ర లేదు. మన దేశంలోని ఇంకా అభివృద్ధి చెందింది లేదు. కావున ప్రజలకు, పబ్లిక్ కూడా గమనించాలి, రాజకీయ నేతలు వారి స్వార్థం కోసం ఇంకెన్నాళ్ళు ప్రజలను మోసం చేస్తుంటారు. మనము నిజమైన నాయకులను ఎన్నుకున్నా కానీ మన కోసం, మన హక్కుల కోసం మనం ఎప్పుడు పోరాడుతూనే ఉండాలి, ప్రశ్నిస్తూ ఉండాలి, రోజుకో విషయాన్ని కొత్తగా నేర్చుకునే ఉండాలి అనేది చిన్న వీడియో యొక్క ఉద్దేశం. ప్రజలారా, పబ్లిక్ ఎప్పుడైనా కానీ వారి యొక్క రాజకీయ నాయకుల యొక్క మోసాలను గమనించాలి. వారు ఎప్పుడు చేసినా కానీ స్వార్థం కోసం చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ రాజకీయ నాయకులు ఇదే తోవలు నడుస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.